Goutham Reddy AP మంత్రివర్గంలోని యువకుల్లో ఒకరు, వ్యాపారవేత్త కూడా. చాలా సంస్థలకు లీడర్గా కూడా వ్యవహరించారు. తన తండ్రి పేరును నిలబెట్టారు. ప్రయోజకుడై ప్రజల గుండెల్లో గుడి కట్టుకున్నారు. అలాగే తన పిల్లల్ని కూడా చూడాలనుకున్నారు గౌతమ్ రెడ్డి. అందుకే వాళ్లను విదేశాలకు పంపి మరీ చదివిస్తున్నారు. కానీ తన పిల్లల విజయాలను కల్లారా చూసుకోలేకపోయారు గౌతమ్ రెడ్డి. తన పిల్లలు ప్రయోజకులుగా చూడాలనుకున్న గౌతమ్ రెడ్డిని మృత్యువు తీసుకెళ్లిపోయింది. గౌతమ్ రెడ్డి కూతురు సాయి అనన్యారెడ్డి, కొడుకు కృష్ణార్జున రెడ్డి. కూతురు గ్రాడ్యుయేషన్ చేస్తుంది, కొడుకు అగ్రికల్చర్లో అండర్ గ్రాడ్యుయేషన్ చదువుతున్నారు. ప్రస్తుతం గౌతమ్ రెడ్డి కొడుకు అమెరికాలోనే ఉన్నారు. కూతురు మాత్రం కొద్ది రోజుల క్రితం ఇండియాకొచ్చింది. కాగా తండ్రితో కలిసి దుబాయ్ కూడా వెళ్ళింది అనన్య. చివరి రోజులు గౌతమ్ రెడ్డి తన భార్య కూతురుతో కలిసి గడిపారు. ఇండియాకొచ్చిన అర్జున్ రెడ్డి ఈ మధ్యే తిరిగి యుఎస్ వెళ్లారు. అర్జున్తో గౌతమ్ రెడ్డి చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. ఈ మధ్యలోనే ఇటీవల ఇండియాకొచ్చినప్పుడు కొడుకు భార్యతో కలిసి తిరుమలకి వెళ్లారు. అప్పుడు అర్జున్ పంచ కట్టుకుంటే గౌతమ్ ఆట పట్టించారు. ఇప్పుడు ఆ వీడియో వైరల్ అవుతోంది.